ప్రస్తుతం ఒంగోలులో నడుస్తున్న చర్చ ముస్లిం షాదీఖానా నిర్మాణం. ఇప్పటికే 2 సార్లు ప్రారంభోత్సవాలు. దీనిపై ముస్లిం మైనార్టీ నేతలు స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టి పూర్తి వివరాలు వెల్లడించారు. 2002లో మున్సిపల్ కౌన్సిల్లో షాదీఖానాకు స్థలం కేటాయించిన అప్పటి దామచర్ల ఆంజనేయులు దగ్గర నుండి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వంలో ఏ విధంగా షాదీఖానా నిర్మాణం జరిగిందో వివరించారు. వైసీపీ నేత ఎమ్మెల్యే బాలినేని ఎన్నికల వేళ ఇప్పుడంతా మేమే చేశామంటూ ప్రారంభించటం, అప్పుడు ప్రారంభోత్సవంలో ఉన్న ముస్లిం పెద్దలే ఇప్పుడు ప్రారంభోత్సవంలో ఉండటం గమనించారా అంటూ అన్నారు. ఈ మీడియా సమావేశంలో షేక్ అన్వర్ బాషా, షేక్ కపిల్ బాషా, పఠాన్ హనీఫ్ ఖాన్, షేక్ అజీ మునీస్, షేక్ అమ్రల్లా, షేక్ మున్నా, షేక్ షెలార్, పఠాన్ నాయబ్ రసూల్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఒంగోలు నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడిని. నిన్న ఏదైతే ఒంగోలులో షాదీఖానా ఓపెనింగ్ గ్రాండ్గా రీఓపెనింగ్ జరిగిందో దాని గురించి అవాకులు చవాకులు మా దామచర్ల జనార్దన్ రావు గారి గురించి ఏదైతే పేలారో దాని గురించి వివరణ ఇస్తున్నాం అంతే. ఇక్కడ ఎవరిని కించపరిచే ఉద్దేశం లే. 2002లో 1 ఎకరా స్థలం మున్సిపల్ కౌన్సిల్లో ఇస్తే దాని కొలతలు మీకు తెలియదు, ఎకరమో 2 ఎకరమో తెలియదు, ఏదో చెప్పేశారు. అదేవిధంగా 2003లో దామచర్ల ఆంజనేయులు గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగితే అదే స్టేజీ మీద ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీరు మళ్ళా అదేదో చెప్పినట్టుగా మళ్ళా రాజశేఖర రెడ్డి గారి చేత మళ్ళా మీరు ఓపెనింగ్ చేయించారు. అది రెండోసారి. ఇప్పుడు మళ్ళా దామచర్ల జనార్దన్ రావు గారు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళా మూడోసారి చేశారు. ఇది ఎంత హాస్యాస్పదం! జనాలు నవ్విపోదురుగాక నాకేమి అన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో ఇది మీకెట్లా అనిపిస్తుందో మరి అది మీకే తెలియాలా? అదేవిధంగా ఏదైతే షాదీఖానా మొండిగోడలు అన్నారో ఈ మొండిగోడల పథకం ఏదైతే ఉందో అది మాది కాదండి, అది మీది. ఎక్కడైతే సచివాలయం సెక్రటేరియట్ని మొండిగోడలు అన్నారు, మరి 5 సంవత్సరాల నుంచి అదే మొండిగోడలో ఉన్నారేమో. మరి ఇప్పుడు షాదీఖానా కూడా అదే చెప్పారు మొండిగోడలని. దామచర్ల జనార్దన్ రావు గారు చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే షాదీఖానా మొత్తం అయిపోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చేసరికి ఒక 5 బాత్రూమ్లు కట్టించలే అప్పుడు టైంలో. 5 సంవత్సరాలు 5 సార్లు ఎమ్మెల్యే అని గొప్పగా చెప్పుకునే మీరు 2003లో శిలాఫలకం వేసినప్పుడు ఉన్నప్పుడు మీరు 2023 వరకు మరి 20 సంవత్సరాలు పట్టిందా? మరి ముస్లింల పక్షపాతి అని చెప్పుకునే మీరు షాదీఖానా కట్టించేదానికి 20 సంవత్సరాలు పట్టిందా? ఇప్పుడు అదేమంటే నాకు ఇది ఒక్కసారి ఛాన్స్ అని జగన్ ఎట్లయితే వచ్చారో మీరు కూడా ఇదే నా ఆఖరి ఎలక్షన్, ఇక నేను పోటీ చేయను అని చెబుతూ ఇప్పుడు మీరు దీన్ని ఓపెన్ చేయటం ఇది ఎంత హాస్యాస్పదం. జనార్దన్ రావు గారు కట్టించిన షాదీఖానాకి 5 లెటిన్ షీట్లు బిగించేదానికి 5 సంవత్సరాలు పట్టింది మీకు, పైన ఒక కప్పు వేసి.
2 సార్లు మినిస్టర్, 5 సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునేటటువంటి మీరు ఈ చిన్న ముస్లింకు చేయాల్సినటువంటి పనిని 5 సంవత్సరాలు హాస్యాస్పదం అండి ఇది. ఇదే విధంగా ఎప్పుడు జనార్దన్ రావు గారు ఒంగోలులో మైనార్టీస్కి చేసినటువంటి పనులు చెప్పుకుంటూ పోతే పేజీలు పేజీలు రాసుకోవాలా మీరు. షాదీఖానా కానివ్వండి, ఈద్గాలో ప్లాట్ఫామ్ 40 లక్షల నిధులతో నిర్మించడం కానివ్వండి, అదేవిధంగా బరియల్ గ్రౌండ్కి సెంట్రల్లో లైటింగ్ ఏర్పాటు చేయటం కానివ్వండి, ప్రహరీ నిర్మాణానికి ఖర్చులు ఇవ్వటం కానివ్వండి, అదేవిధంగా బిలాల్ నగర్లో మాకు మైనార్టీస్ కోసం కమ్యూనిటీ
నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నా పేరు అజ్మున్, ముస్లిం మైనార్టీ స్టేట్ అధికార ప్రతినిధిని. నిన్న అట్టహాసంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు షాదీఖానాని ఓపెనింగ్ చేశారండి. కానీ ఇది సెకండ్ టైం ఓపెనింగ్ చేయటం అన్నమాట. ఇంతకు ముందే దామచర్ల జనార్దన్ రావు గారు షాదీఖానాని చాలా అత్యద్భుతంగా భారీ ఎత్తున ఓపెనింగ్ చేశారు. ఏ ఒంగోలు ప్రజలు మటన్ తిని మర్చిపోయారేమో తెలియదు, కానీ మరొకసారి గుర్తు చేయటం కోసం చెప్తున్నాం అనమాట. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు తను చేసిన అభివృద్ధిని చెప్పుకోలేని అమాయకమైన వ్యక్తి అనమాట. ఎందుకంటే 9 బ్రిడ్జిలు, ఎక్కడెక్కడి పార్కులు, ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేసిన వ్యక్తి దామచర్ల జనార్దన్ రావు గారు. వాటన్నిటికీ ఇంక 3 రోజులు ఎలక్షన్ కోడ్ ఉందనగా రంగులు వేసుకొని ఓపెనింగ్లకు చాలా భారీ ఎత్తున పరిగెడుతున్న వ్యక్తి ఇప్పుడున్న శాసనసభ్యుల వారు. ఏం చేశారండి? 2.5 సంవత్సరాలు మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు షాదీఖానాను ఓపెనింగ్ చేయకూడదా? మొండిగోడలో ఓపెనింగ్ చేశాడు దామచర్ల జనార్దన్ రావు గారు అని అంటున్నారు. మొండిగోడలో ఆయన కాదండి ఓపెన్ చేసింది, ఒక్క షాదీ కూడా చేశావా నువ్వు అని చెప్పేసి అని క్వశ్చన్ అడుగుతున్నారు దామచర్ల జనార్దన్ రావు గారిని. మీరు ఈ రోజు ఓపెనింగ్ చేశారు, మీరు ఒక షాదీని మీరు కానీ ఒక షాదీని ఓపెన్ చేస్తున్నారా? లేదు. ఎందుకంటే ఆ అల్లాకు కూడా తెలుసు అనమాట, మీ వలన కాదు షాదీ చేయటము. అది చేసింది జెన్యున్ గా దామచర్ల జనార్దన్ రావు గారు ఓపెన్ చేశారు కాబట్టి ఆయన చేతుల మీదుగానే ఆ షాదీఖానాలో మొట్టమొదటి పెళ్లి జరగబోయిద్ది అనమాట. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆయన గెలుస్తారు, ఆయన చేతుల మీదుగానే బీద మహిళకు పెళ్లి చేసే బాధ్యత దామచర్ల జనార్దన్ రావు గారు తీసుకుంటారని చెప్పేసి ఆ అల్లా నిర్ణయం శాసించి ఉన్నారనమాట. అందుకని మీరు చేయలేరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు జరగబోయే రోజుల్లో చాలా గడ్డు కాలం పరిస్థితి ఏర్పడబోతుందన్నమాట. మీకు రాబోయే రోజుల్లో మీకు ఓటింగ్ దండుకోవాలా అన్న ఇది మీకుంటే జనాలలోకి ఏదైనా పని చేసి వెళ్ళండి, అంతేగాని మీరు ఎటువంటి పని చేయకపోగా చేసిన వ్యక్తిని ఎక్కడెక్కడ అభివృద్ధి 5 సంవత్సరాల టైం కూడా సరిపోలేదండి. కరోనాకి ఎక్కడున్నారు, కరోనాకి ఎక్కడున్నారని పదే పదే అంటుంటారు. కరోనాకు ఆయన ఇక్కడ లేకపోయినా రెడ్ జోన్ ఉన్నా తన ఆదేశాల మేరకు ఇక్కడ మన పార్టీ టీడీపీ పార్టీ శ్రేణులు మొత్తం ప్రజల్లోనే ఉండి ఎంతో సేవలు అందించారనమాట.
మోకాళ్ళ లోతు, నడువు లోతు నీళ్లు మొన్నొచ్చి వరదల్లో పోతే మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పుడు మా ఆ నీళ్లలో తిరిగి స్లమ్ ఏరియాల్లో తిరిగి వాళ్లకు కూడు నీళ్లు అన్ని అందించిన ఘనత కూడా 3 పూటల జనార్దన్ రావు గారిది. ఎన్ని సేవలు, ఎలక్షన్ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఒక జనాలలో మమేకమై తిరుగుతున్న వ్యక్తి ఎవరంటే దామచర్ల జనార్దన్ రావు గారు. మా ఇంట్లోకి వచ్చారు, మా నట్టింట్లోకి వచ్చారు, మా బాత్రూంలోకి వచ్చారు, మా బెడ్రూమ్లోకి వచ్చారు అని తెగ చెప్పుకుంటుంటారు కదా. అంత మటుకే ముస్లిం సోదరులారా గమనించండి, ఒక 10 మందిని వెనక పెట్టుకొని పోయి ఆ నాయకుడు పోయి లబ్ధి పొందుతున్నారు బాలినేని వాసు గారి దగ్గర. అంతేగాని పాములు సాధారణమైన ప్రజలకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అదే దామచర్ల జనార్దన్ రావు గారు కానీ మళ్ళీ అభివృద్ధిగా చెయ్యాలి అంటే ఆయనే రావాలన్నమాట. ఆయనకు 5 సంవత్సరాల సమయం సరిపోకపోతేనే ఎంతో చేశారు. అదే ఇంకొకసారి కానీ ఛాన్స్ ఇచ్చుంటే ఈ పాటికి ఒంగోలు అనేది దీని రూపురేఖలు కూడా మారిపోయి ఉండేవి అనమాట. మీరు ఇంకొకసారి గమనిస్తారని చెప్పేసి అని, మీరు ఓటు వేయనంత మాత్రాన ముస్లిం సోదరులు ఏదో జరిగిపోయిద్దని మీరు భ్రమలో పడొద్దు అనమాట. ఎందుకంటే జనార్దన్ గారికి వచ్చే నష్టం ఏం లేదు, ఆయన హ్యాపీగా పోతాడు, ఆయన వ్యాపారాలు ఆయన చూసుకుంటాడు. నష్టపోయేది మనము, మన బిడ్డలు. ఇది గమనించండి. మనకు 2000 3000 ఒక మటను కేజీ మటను ఇచ్చే నాయకుడు కావాలో, 24 గంటలు జనాల్లో ఉండి పేద ప్రజలను తన సొంత బిడ్డలాగా కాపాడుకునే నాయకుడు కావాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను అనమాట.
కాళేషా బాబుని.
గట్టి బాత్ కరో.
నేను కాళేషా బాబు, నా పేరు. 83 నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను. అందువల్ల ఏమిటంటే ఆ షాదీఖానాన్ని గురించి పూర్తి అన్ని విషయాలు నాకు తెలుసు. దానివల్ల ఏంటంటే ఏదో అబద్ధాలు చెప్పి మోసపూరిత మాటలు చెప్పి ఓటు కోసం అబద్ధాలు చెప్పొద్దండి. నాకు తెలిసిన వరకు దానికి పూర్తిగా టీడీపీ గవర్నమెంట్లో 90% పూర్తి చేసినట్టుగా నాకు తెలుసు కాబట్టి నేను దాన్ని చెప్తున్నాను. మీరు జనాలు ఉపయోగించుకోండి దాన్ని.
ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు షాదీఖానాని మరోమారు ప్రారంభోత్సవ కార్యక్రమంలో గతంలో దామచర్ల జనార్దన్ రావు గారు ఎమ్మెల్యేగా ప్రారంభోత్సవం చేసిన షాదీఖానాను మరోమారు ఆయన ప్రారంభోత్సవం చేసే కార్యక్రమంలో అవాస్తవాలు, పచ్చి అబద్ధాలు మాత్రమే మాట్లాడారు. నేను ఈ ముస్లిం సమాజం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నాను. 2002లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో షాదీఖానాకు ఎక్కల తులసిరావు గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎకరా స్థలం ఇచ్చింది వాస్తవమా కాదా అని మీ పాలక వర్గంలో ఉన్న వైసీపీ కార్పొరేషన్లో రికార్డ్స్ ఉంటాయి, మీరు చూసుకోండి. ఇంకో విషయం, 2003లో జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో మీరు ఒంగోలు శాసనసభ్యులుగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నది వాస్తవమా కాదా? ఆ శిలాఫలకం మీద మీ ముఖ్య అనుచరుడు ముస్లింల ప్రతినిధిగా చెప్పుకుంటున్న మా షాహుల్ భాయ్ ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఆ శిలాఫలకంలో ఆయన పేరు కూడా ఉంది. ఆయన చేత చెప్పించండి కాదు అని. లేదు, ఈరోజు చీరాల శాసనసభ్యులుగా ఉన్న గౌరవనీయులు శ్రీ కరణం బలరామకృష్ణమూర్తి గారు ఆ రోజు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఎక్కల తులసిరావు గారు ఎకరా స్థలం కేటాయించింది వాస్తవం కాదా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కాదు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో అని గౌరవనీయులు శ్రీ కరణం బలరామకృష్ణమూర్తి గారి చేత ఒక్క మాట చెప్పించండి మీరు, మేము ఒప్పుకుంటాము. ప్రత్యక్ష సాక్షులు ఎక్కల తులసిరావు గారు ఉన్నారు, కరణం బలరామకృష్ణమూర్తి గారు ఉన్నారు, మున్సిపల్ ఆఫీస్ ఉంది, రికార్డెడ్గా ఇన్ని ఉంటే ప్రతిసారి ఒక అబద్ధాన్ని, అదే అబద్ధాన్ని 10 సార్లు 100 సార్లు చెప్తే ముస్లిం ప్రజలు అంత అమాయకులు కాదు. ఈసారి ముస్లిం ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారన్న ఉద్దేశంతో మీరు హడావుడిగా ఆ షాదీఖానాను పూర్తి చేసి ముస్లింలకి అబద్ధాలు చెప్పి ఓట్లు దండుకోవాలనుకున్న ప్రయత్నాన్ని ముస్లిం సమాజం తిప్పికొడుతుంది.
మాట్లాడమంటున్నా. నిన్న షాదీఖానా రీఓపెనింగ్ సందర్భంగా గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ముస్లిం మత పెద్దల సమక్షంలో అబద్ధాలు, అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. స్థలం కేటాయించింది రాజశేఖర రెడ్డి గారని చెప్పడం జరిగింది. వాస్తవం కాదండి ఇది. ఆ రోజు 2002లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో ముస్లిమ్స్ కోసం ఒక షాదీఖానా ఉండాలనే ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ ఉత్తర్వుల్లో భాగంగా అప్పట్లో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్నటువంటి అబ్దుల్ కాలేష్ అవలి గారు, జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి పఠాన్ మొహమ్మద్ ఖాన్ గారు, కోఆప్షన్ నెంబర్ ఉన్నటువంటి నేను, ఇతర మైనార్టీ నాయకులంతా కలిసి ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి దామచర్ల ఆంజనేయులు గారిని అభ్యర్థన చేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి ఒంగోలు మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నటువంటి తులసిరావు గారిని సంప్రదించడం, ఒంగోలులో 2 స్థలాలను పరిశీలన నిమిత్తం మమ్మల్ని పంపించడం జరిగింది. ఒకటి లారీల కుంట, రెండోది వచ్చేసి ఊరచెరువులో ఉన్నటువంటి స్థలం. ఆ 2 స్థలాలు ఏదో ఒక ఎంపిక చేయమని అడిగితే ఆ రోజు మేమంతా మత పెద్దలతో సంప్రదించి ఊరచెరువులో ఉన్నటువంటి ఎకరా స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఆ ఎంపిక చేసిన స్థలంలో 2003 జూన్ నెలలో అప్పుడు మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యే హోదాలో శంకుస్థాపన కార్యక్రమానికి రావటం జరిగింది. అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి దామచర్ల ఆంజనేయులు గారు సమక్షంలో ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు మీరు పాల్గొన్నటువంటి ఫోటో మేము చూపిస్తున్నాం.
ఆ తర్వాత 2004లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 2014 వరకు అధికారంలో ఉండడం జరిగింది. ఆ రోజు కేవలం మీరు పిల్లర్ల దశ దాటి కనీసం స్లాబ్ దశ కూడా పూర్తి చేయలేకపోయారు. 2014లో అధికారంలో వచ్చినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు 2016లో అప్పుడు కాంట్రాక్టర్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపించి దాని గురించి వివరాలు అడిగితే ఇంకో 50 లక్షల రూపాయలు అయితే స్లాబ్ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. వెంటనే స్పందించి మున్సిపాలిటీ ద్వారా 50 లక్షల రూపాయలు ఇప్పించి ఆ స్లాబ్ను మొదటి దశగా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత జనార్దన్ రావు గారు ముఖ్యమంత్రితో మాట్లాడి షాదీఖానా కోసం 1 కోటి రూపాయల నిధులను శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కోటి రూపాయలకు సంబంధించిన ఉత్తర్వుల కాగితాన్ని మీ అందరికీ నేను చూపిస్తున్నాను. ఆ కోటి రూపాయల్లో షాదీఖానాకు ప్రహరీ గోడ మరియు పైన పిల్లర్లు, అదేవిధంగా కింద ఫ్లోరింగు, అదేవిధంగా ఏదైతే మౌలిక సదుపాయాలన్నీ ఆ కోటి రూపాయల నిధులతో పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత 2019 మార్చి 6వ తేదీన మేము శంకుస్థాపనను ఆ షాదీఖానాను ఓపెనింగ్ చేయడం జరిగింది, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ తర్వాత అదే నెలలో అసెంబ్లీ ఎలక్షన్స్ రాకముందు ఎమ్మెల్యే ల్యాడ్స్ కింద 1 కోటి రూపాయల నిధులు కూడా కేటాయించడం, ఏదైతే మిగిలిన పనులు 20% మిగిలిన పనులను కూడా పూర్తి చేయమని ఆదేశించడం జరిగింది. దురదృష్టవశాత్తు 2019లో మేము ఓడిపోవడం జరిగింది. మీరు 4 సంవత్సరాలు దాని గురించి పట్టించుకోకుండా ఇప్పుడు 20% పూర్తి చేసి ఏదో మేము కేటాయించాం, మేము ఓపెన్ చేసామని అని ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు. కేవలం ఒంగోలు షాదీఖానాకు స్థలం కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వమే, దాన్ని పూర్తి చేసింది కూడా జనార్దన్ గారే అని మీ సభాపూర్వకంగా మేము తెలియజేస్తున్నాం. అదే సమయంలో తెలుగుదేశం కార్యకర్తలుగా నాయకులు బయట రాలేదని చెప్తున్నారు. బయటకు వచ్చిన కార్యకర్తల మీద తప్పుడు కేసులు బనాయించారు మీరు. ఆ రోజు బయటకు వచ్చిన కార్యకర్తల మీద తప్పుడు కేసులు బనాయించడం జరిగింది. ఆ రోజు అధికారం అంతా మీ చేతిలో ఉంది, అధికారం పోయి మేము కొత్త అధికారం అంతా మీ చేతిలో ఉంది. ఏదైతే మేము సేవ చేయడానికి వచ్చి ఆ సేవ చేయడం వచ్చినప్పుడు మా మీద తప్పుడు కేసులు బనాయించడం జరిగింది. నేను గతంలో ఏదైతే మీ ప్రభుత్వం రద్దు చేసిందో షాదీ రంజాన్ తోఫాను, ఏదైతే మీ ప్రభుత్వం రద్దు చేసిందో రంజాన్ తోఫాను, మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు గత రంజాన్ పండుగ సందర్భంగా తన సొంత 20 లక్షల రూపాయలతో 4,000 ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను అందించడం జరిగింది. అదేవిధంగా 2014 2004 నుంచి 2019 మీరు అధికారంలో ఉన్నారు. కనీసం ఈద్గాని ఎన్నోసార్లు సందర్శించారు, మరి కనీసం ఈద్గా మరమ్మతులు కూడా మీరు డబ్బులు రిలీజ్ చేయలేదు. 2016లో ఆ ఈద్గా మరమ్మతులు గాను సాక్షాత్ 40 లక్షల రూపాయలు ఈద్గాను కూడా జనార్దన్ గారు అభివృద్ధి చేయడం జరిగింది. ముస్లిమ్స్ కోసం ఏదైనా చేశారంటే ఒక దామచర్ల జనార్దన్ రావు గారిని మేము గర్వంగా మేము తెలియజేస్తున్నాం. దీని మీద బహిరంగ చర్చకు అవసరమైతే మత పెద్దల సమక్షంలో బహిరంగ చర్చ సిద్ధమని మేము ఈ పత్రికా సమావేశంగా మేము తెలియజేస్తున్నాం.
అప్పట్లో 2000.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.